హాయ్ అండి, hello, welcome to Lithika Fashion. ఇవాళ లైవ్లో చూపించిన కలెక్షన్ అయితే 500 రుపీస్ శారీస్ అండి. అన్నీ ఒకటి రెండు పీసెస్ మిగిలినవన్నీ కూడా 500 రూపీస్ అయితే పెట్టేశాను. ఇంకా మీకు పోచంపల్లి న్యూ మోడల్ పోచంపల్లి బార్డర్ శారీస్ కూడా అయితే మీకు 500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నాను. మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. శారీస్ అయితే చాలా అంటే చాలా రెస్పాన్స్ అయితే వస్తుంది. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్కి వాయిస్ మెసేజ్ అయితే చేసేయండి. చూడండి, ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. చాలామందికి ఇంకా డౌట్ ఉంది కదా, మీకు ఆర్డర్స్ వస్తున్నాయా లేదా అనేసి. వస్తున్నాయండి, రాందే ఎవరు కూడా వస్తున్నాయని చెప్పుకోరు కదా. ఓకేనా? ఏ రోజు అయితే ఆ రోజు పంపించేస్తూ ఉంటాను. ఇవన్నీ కూడా 500 రూపీస్ శారీస్ అనమాట. ఓకేనా? ఇవాళ లైవ్ వీడియో అయితే ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఏ కలర్ శారీ కావాలి అనుకున్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్కి వాయిస్ మెసేజ్ అయితే చేయండి. ఓన్లీ 500 రూపీస్ ఉంటుందండి. షిప్పింగ్ కూడా ఫ్రీనే అయితే చేస్తున్నాను. ఎనీ శారీ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఓకే, మరి ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లితికా ఫ్యాషన్స్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరూ కూడా మంచిగా అయితే సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా మంచి కలెక్షన్ మనము రీజనబుల్ ప్రైస్లో అయితే తెప్పించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఓకే మరి, బాయ్.